ఇప్పుడు డైనోసార్తో పాటే అంతరించిపోయిన మొక్క శిలాజాలు కూడా అయితే మాత్రం ఇక్కడ బాటనీ డిపార్ట్మెంట్లో చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. అవేంటి, వాటి యొక్క సంగతులు ఏంటి అనేది ఒకసారి మనం సార్ సార్తో కూడా మాట్లాడదాం. సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఆ ఒక్క డైనోసార్తో పాటు ఇవి కూడా అంతరించిపోయి ఉన్న శిలాజాలను మాకు చూపిస్తాను, ఏంటి సార్ అది చూపించండి సార్.
అవునండి, ఇవన్నీ కూడా ఫాజిల్స్ అని పిలుస్తామండి. ఇవి ఆల్మోస్ట్ ఆల్ డైనోసార్స్ బ్రతుకున్న టైంలో భూమి మీద బ్రతుకున్న మొక్కలు. ఇందులో ఎస్పెషల్లీ మా మా దగ్గర బాటనీ డిపార్ట్మెంట్ మ్యూజియంలో ఉన్న శిలాజాల్లో ప్రత్యేకమైనవి పెంటోజైలాన్. సో ఈ పెంటోజైలాను, విలియమ్సోనియా, గ్లాసోప్టెరిస్ అనే కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ ఫాజిల్స్ మా దగ్గర ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్రొఫెసర్ బీర్బల్ సాహ్ని అనే ఒక ప్రొఫెసర్ కలెక్ట్ చేశారండి. ఫస్ట్ ఇండియా నుంచి ఈ శిలాజాల మీద, ప్లాంట్ శిలాజాల మీద రీసెర్చ్ చేసిన ఆయన, ఈయన పేరు మీదుగా Birbal Sahni Institute of Palaeobotany అని ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా లక్నోలో ఉందన్నమాట అండి.
రీసెర్చ్.
ఆయన స్వయంగా కలెక్ట్ చేసిన కలెక్షన్స్ మా బాటనీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇది పెంటోజైలాన్ అని అంటారు అనమాట అండి. ఫైవ్ గ్రూప్స్గా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. అంటే మేము జైలం ఫ్లోయం అని మాట్లాడుతూ ఉంటాము ప్లాంట్స్ గురించి.
అవును సార్.
ఇది ఫస్ట్ ఈయన మన రాజ్మహల్ హిల్స్ నుంచి ఇండియాలో నుంచి ఫస్ట్ టైం కలెక్ట్ చేసి ప్రపంచానికి ఈయన చెప్పారనమాట. దీని మోడల్ని కూడా తయారు చేసి చూపించారు ఆయన. ఎస్పెషల్లీ విలియమ్సోనియా అనే ఒక ప్లాంట్ ఉంది. ఈ కింద ఒకసారి చూడండి, ఇది విలియమ్సోనియా. ఈ విలియమ్సోనియా అనే మొక్క శిలాజాలను బేస్ చేసుకుని ఆయన ఒక మోడల్, ఒక చెట్టుని తయారు చేసి చూపించారనమాట. అది బీర్బల్ సాహ్ని ఇన్స్టిట్యూట్ ఆఫ్ పేలియోబాటనీలో ఆ మోడల్ ఉంటుంది. అండ్ బుక్స్లో మా స్టూడెంట్స్ అందరూ కూడా చదువుతారండి. ఇది ఇది రీప్రొడక్టివ్ ఆర్గాన్ అండి. ఇది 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 విలియమ్సోనియా. అండ్ గ్లాసోప్టెరిస్, ఇది ఒకసారి ఇక్కడ చూడండి. ఇది గ్లాసోప్టెరిస్ అనే ఇది ఒక శిలాజము. ఇది కూడా మన ఇండియాలో నుంచి కలెక్ట్ చేసిన శిలాజం అన్నమాట అండి. ఈ గ్లాసోప్టెరిస్, పెంటోజైలాను, విలియమ్సోనియా, ఎస్ ఇవన్నీ కూడా ఏంటంటే కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ. అంటే భూమి ఆ భూమి మీద ఒకప్పుడు ఖండాలన్నీ కలిసి ఉండే ఈ పాంజియా అని వారు దాని నుంచి సెపరేట్ అయిపోయినాయి అని చెప్తారు కదండి.
పాంజియా. అవును సార్.
ఆ సెపరేట్ అయిపోయినప్పుడు బేస్డ్ ఆన్ the shape ఎక్కడ ఫిట్ అవుతున్న దాన్ని బేస్ చేసుకుని మన వాళ్ళు చూసారు, అంటే ఎక్కడి నుంచి ఏది సెపరేట్ అయింది అనేది.
అవునవును.
At the same time fossil evidences, animal evidences, plant evidences collect చేసి వాటిని బేస్ చేసి కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేశారంట. అందులో.